ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఆదౌ బ్రహ్మ మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః మూర్తిత్రయస్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయాయ నమోస్తుతే. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీ గురు దత్తా దిగంబరా. స్మతృగామీ సనోవతు స్మతృగామీ సనోవతు స్మతృగామీ సనోవతు. మనము ఈ 36వ రోజున 36వ అధ్యాయంలో కలియుగంలో మొదటి అవతారము అని చెప్పబడి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైన శ్రీగురుడు అని పిలువబడి శ్రీ గురు శ్రీ నృసింహ సరస్వతి స్వాముల వార్ల దివ్య భవ్య చరిత్రను శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు రచించిన శ్రీ గురు చరిత్ర కథాసార సంగ్రహ గ్రంథం ఆధారంగా మనము ఆ గురుదేవుల యొక్క కృపా కటాక్షముల చేత మనం ఈ 36వ అధ్యాయంలో తెలుపబడినటువంటి అంశం మనం తెలుసుకుంటున్నాం. అలా గాణగాపూర్లో ఆ శివుడు క్షేత్రమైనటువంటి ఆ దత్తావతార స్వరూపులైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు నివసించినటువంటి శ్రీ గురు శ్రీ నృసింహ సాక్షాత్ దత్తావతార స్వరూపులైనటువంటి శ్రీ గురు మహారాజ్ శ్రీ నరసింహ సరస్వతి మహారాజ్ నివసించినటువంటి గాణగాపురంలో విరక్తుడు సదాచారి అయినటువంటి ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు ప్రతిరోజు కూడా భిక్షాటనం చేసుకుంటూ జీవిస్తూ ఉండేవాడు. ఇతరుల ఇళ్ళకి భోజనానికి ఎన్నడూ కూడా వెళ్ళేవాడు కాదు.
అతని యొక్క భార్యకు మాత్రం పరులు అనగా ఇతరులు పెట్టేటువంటి విందు భోజనాల మీద ఎక్కువగా మక్కువ ఉండేది. ఆ గ్రామంలో ధనవంతులైనటువంటి గృహస్థులు బ్రాహ్మణులు యథావిధిగా గౌరవిస్తూ ప్రతిరోజు కూడా నిత్యము కూడా సమారాధన చేస్తూ బ్రాహ్మణులను గౌరవిస్తూ తృప్తిగా భోజనాలు పెడుతూ ఉండేవారు. నీవు కూడా ఆ సమారాధనకు వెళ్ళి దక్షిణలు తీసుకుందామని ఆ స్త్రీ ఆమె యొక్క భర్తని వేధిస్తూ ఉండేది. అలా అతను ఆదర్శ బ్రాహ్మణులకు పరాన్న భోజనం స్వీకరించకుండా ఉండడం నియమం, నా ఆదర్శాన్ని వదులుకోను, విందుల మీద ఆశతో ఇతరులు ఇంటికి వెళ్ళి వారు పెట్టే భోజనం స్వీకరిస్తే మన పుణ్యమంతా కూడా వారికి వెళ్ళి వారి యొక్క పాపకర్మంతా కూడా మనకు సంక్రమిస్తుంది. నేను రాను అంటే రాను అని అతను భీష్మించుకుని ఆ స్త్రీతో తన యొక్క భార్యతో చెప్పాడు. ఆమె ఖిన్నురాలి బాధాతత్వమైనటువంటి హృదయంతో శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క వృత్తాంతం అంతా కూడా చెప్పింది. అప్పుడు శ్రీగురుడు ఆ బ్రాహ్మణుడితో ఈ విధంగా చెప్తున్నారు, కులస్త్రీ మనస్సు ప్రతిసారి నొప్పించకూడదు. ఈరోజు మీ దంపతులు ఇద్దరు కూడా భోజనానికి వెళ్ళండి, వెళ్ళి తప్పకుండా వారు ఇచ్చేటువంటి దక్షిణలు తీసుకుని తృప్తిగా భోజనం చేసి రండి అని ఆజ్ఞాపించారు. అలా ఆజ్ఞాపించగా వారు సమారాధనకు వెళ్ళారు. అక్కడ ఎన్నో రకమైనటువంటి వంటకాలు చేశారు. అలా వడ్డన చేస్తూ ఉండగా ఒక పంది, ఒక కుక్క వచ్చి ఆ తయారు కాబడినటువంటి వంటల్లో మూతి పెట్టడం ఆమె యొక్క కంటపడింది. భర్తకి ఈ విషయం చెప్పి భోజనం చేయకుండగానే శ్రీ గురుదేవుల యొక్క సన్నిధికి భర్తతో సహా పశ్చాత్తాప హృదయంతో వచ్చింది. భక్తి శ్రద్ధలతో శ్రీ గురుదేవులైనటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారికి నమస్కరించింది. అలా శ్రీగురుడు అప్పుడు ఆ దంపతులకు బ్రాహ్మణ యొక్క వైదిక ధర్మాలు వివరించారు. స్వధర్మాన్ని ఆచరిస్తూ సుఖంగా జీవించండి అని వారిద్దరినీ కూడా ఆశీర్వదించారు. మీరు స్వధర్మాన్ని ఆచరిస్తూనే సుఖంగా ఉండాలి అని వారిని ఆశీర్వదించి వారికి ఇంకా ఇలా చెప్పారు, పరాన్న భోజనం చేయాలనేటువంటి అభిలాష అప్పుడు ఆమె తీరిపోయింది. బ్రాహ్మణుడికి శ్రీగురుడు స్వధర్మములను ఇంకా ఇలా చెప్తూ బోధించారు. అవి వచ్చే తదుపరి అధ్యాయంలో మనం తెలుసుకుంటాం అని తెలియజేస్తూ ఈ అధ్యాయంలో ముఖ్యంగా వేదపరంగా ఎవరు ఏ ఏ ధర్మాలను ఆచరించాలి అవన్నీ కూడా తప్పనిసరిగా మనం ఆచరించాలి అని శ్రీ గురుదేవులు మనందరికీ కూడా తెలియజేస్తున్నారు. ధర్మనిష్ట లేకపోతే కర్మ భ్రష్టులవుతారు. ధర్మనిష్ట, తపోనిష్ట, కర్మనిష్ట ఇవన్నీ ఉండవలసిందే. వేదంలో చెప్పినటువంటి విధంగా జపాలు చేస్తే సరిపోదు, ధర్మముతో ధర్మనిష్ఠులై ఉండాలి, సత్యనిష్టతో ఉండాలి, కర్మనిష్ఠులై ఉండాలి. అప్పుడే వారు ఆచరించినటువంటి జపతపాదులు అవన్నీ కూడా చక్కటి ఫలితములు ఇస్తాయి. దీంట్లో ఏది లోపించినా కూడా ధర్మనిష్టతో రహితమైనటువంటివి ఏవి కూడా రాణించబోని ఎవరైతే స్వధర్మ అనుష్ఠానంతో కూడుకుని ఆ అనుష్ఠానం చక్కగా సత్యవ్రతనిష్టతో కూడుకుని ఆచరిస్తూ ఉంటారో వారికి అన్నీ కూడా భగవత్ ప్రసాదం వల్ల ప్రాప్తిస్తాయి. ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు అని మన శాస్త్రములు ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటాయి అని తెలియజేస్తూ ఈ రోజున శ్రీ గురుదేవులు చెప్పినటువంటి స్వధర్మ ఆచరణ విధానము మనం తెలుసుకున్నాం అని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం.
అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో శ్రీ గురు దత్త దిగంబర శ్రీ గురు దత్త దిగంబర శ్రీ గురు దత్త దిగంబర.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.